హాయ్ ఫ్రెండ్స్, పరమేశ్వరుడి ఇష్టదైవం నారాయణుడు, నారాయణుడి ఆరాధ్య దైవం పరమేశ్వరుడు. ఎల్లవేళలా వారు ఒకరినొకరు ఆరాధించుకుంటారని అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటిది వారు ఒకరితో ఒకరు ఎందుకు భీకర యుద్ధం చేశారు? ఇష్టదైవమైన నారాయణుడి గుండెల మీద పరమేశ్వరుడు తన త్రిశూలంతో ఎందుకు దాడి చేశాడు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఫుల్గా చూసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీకు మహాశివుడు అంటే ఇష్టమా లేక మహావిష్ణువు అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. మన అందరికీ ఒక పెద్ద డౌట్ ఉంటుంది. ఈ సృష్టి ఎలా మొదలైంది? ఈ లోకాలు, ఈ సమస్త జీవకోటి ఎలా ఏర్పడ్డాయని. శివపురాణం ప్రకారం ఒకప్పుడు ఎలా ఉండేదంటే నాలుగు వైపులా అంధకారం. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, గ్రహాలు లేవు, నక్షత్రాలు లేవు, రాత్రికి పగలు తేడా లేదు, సమయం, కాంతి ఏమీ లేవు, కేవలం శూన్యం మాత్రమే. అప్పుడే సృష్టి మొదలైంది. కాని అలాంటి సమయంలోనే శివుడు ఉన్నాడు. శివుడు కాలాలకు అతీతుడు. శివునికి ఆది లేదు, అంతం లేదు, ఉండవు కూడా. ఆదిపురుషుడైన సదాశివుడు తనలో సగభాగమైన ఆదిశక్తిని, అంటే ప్రకృతిని తన నుండి వేరుచేసి ఈ బ్రహ్మాండాన్నంతా సృష్టించాలని మొదలుపెట్టాడు. ఆ తర్వాత విష్ణు నాభి నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. అలా ఈ సృష్టిలో జీవం మొదలైంది. కాని శక్తి శివుని నుంచి దూరమైనందుకు ఆదిశక్తి వియోగాన్ని అనుభవిస్తున్న శివుడు వైరాగ్యాన్ని స్వీకరించి సృష్టిపట్ల విరక్తి చెంది ఆసక్తిపోయి అనాసక్తితో ఉంటాడు. ఎప్పుడైతే శివుడు వైరాగ్యంతో సృష్టిపట్ల విరక్తితో ఉన్నాడు, అప్పట్నుంచి సమస్త సృష్టిని, సమస్త వాలిని కోల్పోయి అసంపూర్తిగా ఉంటూ పరమశివుడు ఆదిశక్తి కలయిక కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. సృష్టి సంపూర్ణమవ్వాలంటే శివశక్తులు కనవాలని బ్రహ్మవిష్ణువులు ఎంత చెప్పినా శివుడు తన నిర్ణయాన్ని మార్చుకోడు. శివుడికి ఎలా అయినా సరే తన కర్తవ్యాన్ని గుర్తు చేయాలని నారాయణుడు భూమిమీద ఉన్న సర్పాలన్నిటినీ చంపేయమని గరుత్మంతునికి ఆదేశిస్తాడు. నారాయణుడి ఆజ్ఞను శిరసావహించి గరుత్మంతుడు ఆకాశంలో భయంకరంగా ఆహకారాలు చేస్తూ భూమిమీద కనిపించిన సర్పాలన్నిటినీ ఘోరంగా తన పదునైన గోళ్లతో చీల్చి చీల్చి చంపుతుంటాడు. గరుడి ఆహకారాలకు ఆ సర్పాలన్నిటికీ భయం పుట్టి వాటి మరణమృదంగాలు వినిపిస్తాయి. ఆఖరికి గరుడ రెక్కల చప్పుడు విన్నా కూడా మానవాకారంలో ఉన్న సర్పాలకి వెన్నులో వణుకు వచ్చి ప్రాణభయంతో కిందపడుతూ పైకిలేస్తూ ఉంటాయి. ఒకవైపు రక్తం కారుతున్నా కాపాడండి కాపాడండి అని ఆర్తనాదాలు చేస్తూ వారి సర్పరాజైన వాసుకి దగ్గరికి వెళ్లి చెప్తాయి. దాంతో ఆగ్రహించిన వాసుకి గరుడ్ని ఆపాలని బయలుదేరుతాడు. అదే విషయాన్ని నంది మహాదేవునికి చెప్తాడు. కాని విరక్తికి లోనైన మహాదేవుడు, నేను ఈ పరిస్థితుల్లో కల్పించుకోను, లోకాన్ని పాలించే నారాయణుడు ఉన్నాడు కదా, నారాయణుడే ఈ సర్పాలని రక్షించి న్యాయం చేస్తాడు అని చెప్తాడు. అప్పుడు నంది నారాయణుడే సర్పాలన్నిటినీ చంపమని ఆదేశించాడు అని చెప్తాడు. అయినా శివుడు వినిపించుకోనట్టుగా అలానే ఉండిపోతాడు. తనకోసం వస్తున్న వాసుకిని దారిలో చూసిన గరుడు భూమి మీదికి వస్తాడు. అప్పుడు వాసుకి, ఏంటి గరుడా, ఈ విపరీత చర్య ఎందుకు చేస్తున్నావు? నువ్వు అన్యాయంగా సర్పాలన్నిటినీ చంపుతున్నావు. నారాయణుడి వాహనమైన నీకు ఇది భావ్యం కాదు, వెనుతిరిగి వెళ్ళిపో అని బుసలు కొడుతూ చెప్తాడు వాసుకి. దానికి గరుత్మంతుడు, నేను ఏ అన్యాయం చెయ్యట్లేదు. నేను కేవలం నారాయణుడు ఇచ్చిన ఆదేశాన్ని పాటిస్తున్నాను. సర్పాలన్నిటినీ నేను చంపివేస్తాను. అయినా బ్రహ్మదేవుడు మీ సర్పాలన్నిటికీ పాతాళలోకానికి వెళ్లమని ఆజ్ఞాపించాడు కదా, మీరు ఆ ఆదేశాన్ని ఎలా తప్పుతారు? మర్యాదగా నువ్వు కూడా పాతాళలోకానికి వెళ్ళిపో, లేకపోతే నిన్ను కూడా నేను విడిచిపెట్టను అని అంటాడు గరుడు. దానికి వాసుకి, నువ్వు సర్పాలన్నిటినీ చంపాలంటే ముందు నన్ను చంపాలి అంటాడు. గరుడు దానికి అంగీకరిస్తాడు. ఇద్దరూ ఒకరితో ఒకరు భీకర యుద్ధం చేస్తారు. అయితే వాసుకిపై గెలవగల వరాన్ని బ్రహ్మదేవుని నుంచి పొందిన గరుత్మంతుడు చెలరేగిపోయి తన శక్తితో వాసుకిపై ఘోరంగా దాడి చేస్తాడు. వాసుకిని తన గోళ్లతో చీలుస్తాడు. ముక్కుతో పట్టుకుని కొరుకుతూ గాలికంటే వేగంగా ఆకాశంలోకి తీసుకెళ్లి చాలా ఎత్తునుంచి వాసుకిని భూమిమీదికి విసిరివేస్తాడు. తను కూడా భూమిమీదికి వస్తాడు. వాసుకికి ఆ గాయాల వల్ల రక్తమంతా ఏరులై కారుతుంది. తన శక్తంతా నశించిపోతుంది. గరుడు వాసుకి మీద కాలుపెట్టి తనను కదలకుండా చేస్తాడు. ప్రాణభయంతో వాసుకి, ఓ మహాదేవా, నన్ను రక్షించు అని ప్రాధేయపడతాడు. వాసుకి ఆర్తనాదాలకు మనసు చలించిన భోలాశంకరుడు అక్కడ ప్రత్యక్షమై వాసుకిని విడిచిపెట్టమని గరుడ్ని ఆదేశిస్తాడు. నారాయణుని ఆజ్ఞను పాటిస్తున్న గరుడు మహాదేవుని ఆజ్ఞను ధిక్కరిస్తాడు. దానికి ఆగ్రహించిన మహాదేవుడు గరుడ్ని అతన శక్తితో పైకి విసిరేస్తాడు. గరుడు ఆ శక్తిని తట్టుకోలేక కింద పడిపోతాడు. వెంటనే వాసుకి వెళ్లి మహాశివుని వెనక దాక్కుంటాడు. గరుడు మళ్లీ పైకి లేచి, నేను కేవలం నారాయణుని ఆజ్ఞను పాటిస్తున్నాను. నారాయణుడి ఆజ్ఞ పాలనలో నా ప్రాణం పోయినా నేను లెక్కచేయను మహాదేవా. నాకు నా స్వామి ఆజ్ఞ పాటించడం కంటే ఈ ప్రపంచంలో ఏదీ ఎక్కువ కాదు అని మళ్లీ వాసుకిపై దాడి చేయటానికి ముందుకు వస్తాడు. దాంతో ఆగ్రహించిన మహాదేవుడు గరుడ్ని శిక్షించాలని తన త్రిశూలంతో గరుని మీద ప్రయోగించబోకాడు. మహాదేవుని క్రోధానికి నిలువలేని గరుడు ప్రాణభయంతో రక్షించండి నారాయణ అని అరుస్తాడు. మహాదేవుడు త్రిశూలాన్ని తన చేతినుంచి వదిలే రెప్పపాటులో నారాయణుడు ప్రత్యక్షమై, ఆగండి మహాదేవా, గరుడు తప్పేమీ లేదు, తను నా ఆదేశాన్ని పాటిస్తున్నాడు, మీరు తనని శిక్షించకూడదు అని గరుడి ముందుకు వచ్చి నిలుస్తాడు. దాంతో శివుడు కోపంతో, అన్యాయంగా ఏ తప్పు చేయని సర్పాలను చంపడం తప్పుకాదా నారాయణ అని అడుగుతాడు. దానికి విష్ణుమూర్తి, తప్పుకాదు, బ్రహ్మదేవుని ఆదేశ ప్రకారం ఈ సర్పాలు పాతాళలోకంలో ఉండాలి. అది ఒక్క బ్రహ్మదేవుని ఆజ్ఞ మాత్రమే కాదు, త్రిమూర్తుల ఆదేశం. మీ నిర్ణయం మా నిర్ణయం కూడా. త్రిమూర్తుల ఆదేశం ఉల్లంఘించడం తప్పు మాత్రమే కాదు, పాపం, మహాపరాధం. ఆ పాపానికి ఈ గరుడు సర్పాలను శిక్షిస్తున్నాడు అంటాడు నారాయణుడు. దానికి పరమేశ్వరుడు, అదేంటి నారాయణ, బ్రహ్మదేవుడు ఈ లోకాన్ని సృష్టించినప్పుడు ఈ సర్పాలను కూడా సృష్టించాడు. వాటికి కూడా ఈ భూమి మీద నివసించే పూర్తి హక్కు ఉంది. అయినా పాతాళలోకానికి వెళ్లమని ఆదేశించి మనం సర్పాలన్నిటికీ ఎంతో అన్యాయం చేశాం. ఇప్పుడు ఈ రకంగా మళ్లీ సర్పాలను చంపడం తప్పు. దానికి గరుడికి శిక్ష తప్పదు. మీరు అడ్డులేవండి నారాయణ, గరుడు శిక్షార్హుడు. దానికి నారాయణుడు, గరుడు నా భక్తుడు, నా ఆదేశాన్ని పాటిస్తాడు. తన సంరక్షణ నా బాధ్యత. తనని శిక్షించాలంటే మీరు నన్ను ఓడించాలి, నన్ను ఎదుర్కోవాలి. నన్ను ఎదుర్కొని నాతో యుద్ధం చేసి నన్ను ఓడించిన తర్వాతే మీరు గరుడిని శిక్షించగలరు అని అంటాడు. దానికి ఆగ్రహించిన శివుడు తన త్రిశూలాన్ని తీసి భూమికి గట్టిగా కొడతాడు. దానికి భూమి మొత్తం కంపించిపోతుంది. సరే నారాయణ, నీ షరతును నేను శిరసావహిస్తాను. నీతో యుద్ధం చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను అంటాడు. వీరి ఇరువుర క్రోధానికి అగ్నిజ్వాలలు ఎగిసిపడుతున్నాయి. భూమి కంపించిపోతుంది. జంతువులన్నీ ఆర్తనాదాలు చేస్తున్నాయి. యుద్ధానికి సిద్ధమైన ఇద్దరూ ఆకాశంలోకి ఎగిరి ఒకరిపై ఒకరు అస్త్రాలు ప్రయోగించుకుంటున్నారు. యుద్ధ ప్రభావానికి సకల సృష్టి అల్లకల్లోలమైపోయింది. సమస్త లోకాలు అల్లాడిపోతాయి. పంచభూతాలు కూడా ఆ యుద్ధ ప్రభావానికి కొట్టుమిట్టాడుతున్నాయి. ఆకాశం నుంచి నిప్పులు చెలరేగి భూమి మీద పడుతున్నాయి. ఉరుములు మెరుపులతో ఆకాశం కూడా అతలాకుతలమైపోతుంది. దాంతో నారదుడు భయంతో బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్లి ఇలా చెప్తాడు. తండ్రిగారు, ఇరువురూ మహాశక్తివంతులు. ఒకరితో ఒకరు పోరాడుతున్నారు. ఈ యుద్ధానికి అంతం లేదు. ఈ యుద్ధంలో ఎవరు గెలవరు, అలా అని ఎవరూ ఓడిపోరు. దీని పరిణామం ఏమిటి అని అడుగుతాడు నారదుడు. దానికి బ్రహ్మదేవుడు, నారదా, ఈ యుద్ధం ఉద్దేశపూర్వకంగానే జరుగుతుంది. నారాయణుడు పరమేశ్వరుడికి తన కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి చేస్తున్న యుద్ధమిది. ఈ యుద్ధం కారణం ఏదైనా కాని ఈ యుద్ధ ప్రభావం సమస్త లోకంపై పడుతుంది అని చెప్తాడు. ఒక పక్క నారాయణుడు తన గదతో పరమేశ్వరుడిపై దాడి చేస్తున్నాడు. పరమేశ్వరుడి శక్తికి ఆ గద ఆకాశం నుంచి కింద పడుతుంది. అలా భూమిపై పడిన ఆ గద వేగానికి భూమి ఊగిపోతుంది. దాంతో యుద్ధం ఇలా ఎల్లవేళలా కొనసాగుతూ ఉంటుంది. మహాశివుణ్ణి ఎలా అయినా ఆపాలని వెంటనే వచ్చి శివుని గొంతును గట్టిగా పట్టుకుంటాడు నారాయణుడు. అప్పుడు ఆ గరళకంఠుడు కోపాగ్నితో రగిలిపోతాడు. ఆ దృశ్యాన్ని చూసిన ముక్కోటి దేవతలు శివుని కోపాగ్నికి వణికిపోతారు. ఆయన క్రోధావేశానికి సమస్త ప్రాణికోటి అల్లాడిపోతుంది. అలా శివుని గొంతు పట్టుకున్న నారాయణుడు శివుణ్ణి ఆకాశం నుంచి భూమిపైకి తీసుకువస్తాడు. ముక్కోపి అయిన రుద్రుని ఆగ్రహం హద్దులు తెరుచుకుంటుంది. అంతులేని కోపంతో విష్ణువును వెనక్కి తిప్పుతాడు. విష్ణువుపై కోపంతో మహాదేవుడు తన త్రిశూలాన్ని ప్రయోగిస్తాడు. ఆ దృశ్యాన్ని చూసిన వాసుకి, గరుడు, సకల దేవతలు అందరూ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని భయంతో చూస్తూ ఉండిపోతారు. ఆ త్రిశూలం వేగంగా వచ్చి విష్ణు హృదయానికి బలంగా గుచ్చుకుంటుంది. వెంటనే ఆ బాధ, ఆ నొప్పి నారాయణుడే కాదు శివుడు కూడా అనుభవించి చెందుతాడు. ఎంతైనా నారాయణుడి హృదయంలో ఉండేది పరమేశ్వరుడే కదా. ఇరువురూ ఒకే శక్తి యొక్క వేరువేరు రూపాలు కదా. దాంతో తన ఆరాధ్య దైవానికి ఈ పరిస్థితి కల్పించినందుకు శివుడు కన్నీరు కారుస్తూ ఆ బాధలో నారాయణుడి వైపు అస్థిరంగా అడుగులు వేస్తూ ఉంటాడు. కాని నారాయణుడి పెదవులపై చిరునవ్వే ఉంటుంది. వెంటనే తన త్రిశూలాన్ని నారాయణుడి గుండెల మీద నుంచి తీస్తూ కంటతడి పెడుతూ ఇలా అంటాడు. నారాయణ, నేను నీపై త్రిశూలాన్ని వదలడం ఏంటని బాధపడతాడు. అప్పుడు చిరునవ్వుతో నారాయణుడు, నీ కన్నీరు చూస్తుంటేనే అర్థమవుతుంది మీ మనసు వైరాగ్యభావం పోయిందని, శక్తి నుంచి సాఫల్యమయిందని. ఇందుకే మీలో ఈ మార్పు కోసమే నేను గరుడ్ని సర్పాలపై దాడి చేయమని ఆదేశించాను. తరువాత మిమ్మల్ని నాపై యుద్ధానికి ప్రేరేపించాను అని చెప్తాడు. కాని పరమేశ్వరుడు కంటతడి పెడుతూనే ఉంటాడు.
ఆ తరువాత పరమేశ్వరుడు కళ్ళు మూసుకొని
ప్రాణం పోయిన చెట్లను తిరిగి జీవం పోయడానికి అన్నిటినీ అనుభూతి చెంది ధర్మయత్నంలో కళ్ళు తెరిచి నారాయణుడిని చూస్తాడు. నారాయణుడు శివుని కంఠం కట్టుకోవడం వల్ల కంఠంపై ఏర్పడిన ఎర్రటి చిహ్నాన్ని చూసి, నా చేతివల్ల ఏర్పడిన ఈ గుర్తుల కారణంగా ఈ రోజునుంచి మిమ్మల్ని స్థితికంఠుడు అనే పేరుతో కూడా పిలుస్తారని చెప్తాడు. అలాగే మీ త్రిశూలం వల్ల నా హృదయం మీద ఏర్పడ్డ చిహ్నాన్ని ఎల్లప్పుడూ చెరిగిపోనివ్వనని, సదా ధరించే ఉంటానని కూడా చెప్తాడు నారాయణుడు. ఈ మూడింటిలో ముఖ్యపాత్ర పోషించిన వాసుకికి ఎంతో గొప్ప గౌరవం దక్కబోతుందని నారదుడితో బ్రహ్మ చెప్తాడు. గరుడు తను చేసిన తప్పులకి పరమేశ్వరుడికి క్షమాపణలు చెప్పుకుంటాడు. వాసుకి తన ప్రాణాలు కాపాడినందుకు మహాదేవుడికి పాదాలపై కృతజ్ఞతలు చెప్పుతూ, పరమేశ్వర, ఈ కృప మా సర్పజాతులపై ఎల్లవేళలా ఉండాలని ప్రాధేయపడతాడు. వాసుకి, మీ పట్ల జరిగిన అన్యాయానికి, ఇప్పుడు నువ్వు చేసిన త్యాగానికి ఈ ప్రపంచం మొత్తం మీ జాతిని గౌరవించేలా మిమ్మల్ని నా మెడలో ధరిస్తాను అని చెప్పి వాసుకిని తన మెడలో ధరిస్తాడు మహాదేవుడు. ఈ దృశ్యాన్ని చూసిన అందరూ పొంగిపోతారు. వాసుకిని తన మెడలో ధరించినందుకుగాను నేటినుంచి మహాదేవుణ్ణి నరేంద్రహరుడు అనే పేరుతో పిలుస్తారని చెప్తాడు నారాయణుడు. సృష్టిపట్ల తన కర్తవ్యాన్ని తిరిగి అంగీకరించి సతీదేవిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంటాడు శివుడు. అలా సకల దేవుళ్ల సాక్షిగా పరమేశ్వరుడు, సతీదేవి వివాహం జరుగుతుంది.